Mana Rakshakudu ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ విషయం మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడూ లేనంతగా ఈ మధ్యకాలంలో క్రిస్టియన్ కంటెంట్, క్రైస్తవ పాటలు, వాక్య సందేశాలు, సాక్ష్యాలు, ప్రవచనాలు, బైబిల్ రీసెర్చ్, పాడ్కాస్ట్లు, ఇంటర్వ్యూలు, ఇలా పరిశుద్ధ గ్రంథానికి సంబంధించిన ఏదైనా సరే విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇవన్నీ రక్షణ లేని వారికి వెర్రితనంగా ఉండొచ్చు, కానీ ఆధ్యాత్మికంగా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఒకప్పుడు కేవలం ఆదివారం చర్చిలలో మాత్రమే వినిపించే పాటలు, చిన్న చిన్న ఫోన్లో వినిపించే పాటలు, వాక్యాలు ఇప్పుడు లక్షలాది వ్యూస్తో యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో ఉంటున్నాయి. ఒకప్పుడు కేవలం కొద్ది మందికి మాత్రమే తెలిసిన దైవజనులు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి వాక్యాన్ని అందిస్తున్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇది కేవలం యూట్యూబ్ ఆల్గారిథం వల్లనేనా? అలా యూట్యూబ్ చేస్తుందని అనుకుంటున్నారా? యూట్యూబ్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా బైబిల్ విషయాలు కానీ సువార్త కానీ అందరికీ చేరడం వెనుక ఒక భయంకరమైన సంఘటనకు హెచ్చరికగా ఉంది. అదేంటి బ్రదర్, సువార్త అందరికీ చేరటం మంచిదే కదా, అందులో భయంకరం ఏముంది అని మీకు అనిపించవచ్చు. మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక పెద్ద తుఫాను లేదా పెనుగాలి రాబోయే ముందు వాతావరణం అకస్మాత్తుగా నిశ్శబ్దంగా, ప్రశాంతంగా మారిపోతుంది. పక్షుల కిలకిల రాగాలు ఆగిపోతాయి. గాలి పూర్తిగా స్తంభించిపోతుంది. అంతా నిశ్శబ్దం. చూడ్డానికి చాలా ప్రశాంతంగా అనిపించినా అనుభవం ఉన్న వాళ్ళకి తెలుసు అది రాబోయే విపత్తుకు సంకేతం అని. ఆ నిశ్శబ్దం, ఆ ప్రశాంతత రాబోయే గాలివానకు ముందు ప్రకృతి ఇచ్చే చివరి హెచ్చరిక. సిద్ధపడండి, సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళండి అని మనకు మౌనంగా చెప్తుంది. ఇప్పుడు కూడా అలాంటిదే జరగబోతుందంటే మీరు నమ్మగలరా? కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవ పరిచర్యల మీద దాడులు ఎలా జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఒక 50 సంవత్సరాలు వెనక్కి వెళ్తే అలాంటి పరిస్థితి చాలా చాలా తక్కువ. కానీ ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత పరిశుద్ధ గ్రంథం మీద డిబేట్లు, వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు ఎక్కువయ్యారు. సత్యవాక్యం చెప్పే ప్రసంగికులను ట్రోల్స్ చేస్తున్నారు. సువార్త చేయడానికి వెళ్తే మా వీధుల్లోకి రాకండి అంటున్నారు, కొడుతున్నారు, సభలు పెట్టనివ్వడం లేదు. ఇలా చాలా రకమైన ఇబ్బందులు సువార్త సేవకు జరుగుతూనే ఉన్నాయి. మన దగ్గరే కాదు, నైజీరియాలో క్రైస్తవులను దారుణంగా చంపుతున్నారు. చైనాలో బైబిల్ని బ్యాన్ అంటున్నారు. నార్త్ కొరియాలో అసలు బైబిల్ పట్టుకుంటే జైలుకే. ముస్లిం దేశాలు క్రొత్తగా చెప్పక్కర్లేదు, వేరే విశ్వాసాలను వాళ్ళు ప్రకటించనివ్వరు. ఇవన్నీ వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది? దేవుడెందుకని ఇన్ని జరుగుతున్నా చూస్తూ ఉన్నాడు? ఆయన సువార్తమని ఆగిపోతుంటే ఎందుకని ఆయన మౌనంగా ఉన్నాడనే ప్రశ్నల గుండా వెళ్తూ ఉంటాం. అసలు దేవుడున్నాడా? దేవుడనేవాడు ఉన్నాడా? మనం నమ్ముతుంది నిజమైన దేవుణ్ణేనా అనే అవిశ్వాసంలోకి జారిపోతాం. ఎవరైనా పరిశుద్ధ గ్రంథాన్ని తిడుతుంటే తట్టుకోలేం, కోపం వచ్చేస్తుంది, ఏం చెయ్యలేమా అనే ఆవేశం. అయినా కూడా ఏదో విధంగా దేవుని కోసం పోరాడాలి అనే తపన వాగ్వాదాలకు, గొడవలకు దారితీయడానికి కూడా సిద్ధమవుతాయి. మనమంతా ఒక విషయం జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుని రోషం కంటే మన రోషం గొప్పది కాదు. ఆయన కోపం ముందు మన కోపం దేనికి పనికిరాదు.
ఆయన కోపం ఎలాంటిదో తెలుసా? దేవుడు ఆల్రెడీ ఆయన కోపాన్ని చూపిస్తున్నాడు అనే విషయం మీకు అర్థమవుతుందా? ఎలా చూపిస్తున్నాడో తెలుసా? మొదటి రాకడ ఎలా జరిగిందో ఆలోచించండి. యేసుక్రీస్తు యూదులకు దేవుని రాజ్యం గురించి, పరలోక రాజ్యం వెళ్లే మార్గం గురించి ప్రకటించడానికి పంపబడ్డాడు. ఉదాహరణకి అప్పుడు లక్షల మంది యూదుల జనాభా ఉంది అనుకుందాం. అందులో ఆయన్ని నమ్మి పరిశుద్ధాత్మను పొందుకుంది ఎంతమంది? 120 మంది కనబడతారు. అన్ని లక్షల మందిలో ఆయన వాక్యాన్ని నమ్మి వెంబడించిన వాళ్ళు 120 మంది. కానీ మిగతా యూదులకు ఏమైంది? యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల తర్వాత క్రీస్తు శకం 70లో టైటస్ చక్రవర్తి వచ్చి యూదుల రక్తం నేలపాలయ్యేలా చేశాడు. దేవుని వాక్యం నమ్మని వాళ్ళ స్థితి అలా ఉంది. అది దేవుని ఉగ్రత కాదు అని మీరు అనుకుంటున్నారా? యోహాను సువార్త 3వ అధ్యాయము 36వ వచనం, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్యజీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. మొదటి రాకడలో దేవుడు తన ప్రియకుమారుని పంపి సువార్తను అందించాడు. కాని యూదులు ఆయనను విశ్వసించలేదు. దేవుని ఉగ్రత వారిని శత్రువులకు అప్పగించేలా చేసింది. ఇదంతా జరగడానికి ఎంత సమయం పట్టింది? యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలు 33 ఏడీలో జరిగాయి. క్రీస్తు శకం 70లో టైటస్ యూదులను చంపాడు. దాదాపు 35 సంవత్సరాల తర్వాత యూదులకు దేవుని ఉగ్రత వాళ్ళ మీదకు వస్తుందనే సంగతి తెలియదు. వాళ్ళ ఆచారాల్లోనే, వాళ్ళ పద్ధతుల్లోనే మేము దేవుని బిడ్డలం అని బ్రతుకుతున్నారు. కానీ వాళ్ళు దేవుని ఉగ్రతకు పాత్రులు అవబోతున్నారనే విషయం వాళ్లకు తెలియదు. వారి దగ్గరకు వచ్చిన దేవుని వాక్యాన్ని త్రోసివేయడం అబద్ధ బోధకుడి నుండి వారి సమాజాన్ని కాపాడడం అనుకున్నారు. దేవుడు పంపిన రక్షకుణ్ణి త్రోసివేస్తూ యేసుక్రీస్తుకు వ్యతిరేకం అవ్వడం వారి సమాజాన్ని కాపాడుకోవడం అనుకున్నారు. కానీ అది వారు దేవుని ఉగ్రతను పొందుకున్న పరిస్థితి అనే విషయం వాళ్ళకి తెలియదు. గుడ్డివాళ్లుగా ఉన్నారు. నోవాహు దినాల దగ్గర చూడండి, ఎన్ని లక్షల మంది ఉన్నారో మనకు తెలియదు. అన్ని లక్షల మందిలో ఒక్కడు మాత్రమే జలప్రలయం రాబోతుంది అని నమ్మాడు. దేవుడు ఈ లోకం మీద తన ఉగ్రతను చూపించబోతున్నాడనే విషయం నమ్మాడు. బైబిల్ పండితులు నోవాహు అనేక మందికి జలప్రలయం రాబోతుందనే విషయాన్ని తెలిపినట్టు ఇంటర్ప్రిటేట్ చేస్తారు. నోవాహు మాటను త్రోసివేయటం అప్పటి కాలపు ప్రజలకు దేవుని ఉగ్రతను పొందుకోవడం అనే విషయం వారికి తెలియదు. ఒకరోజు దేవుని ఉగ్రత కుమ్మరింపబడింది. కేకలు మొదలయ్యాయి. అప్పటికే ఆలస్యం అయిపోయింది. లోతు దినాల దగ్గర కూడా అదే జరిగింది. లోతు భార్య దేవదూతలు చెప్పిన మాటలను నిర్లక్ష్య పెట్టడం ఆమెను దేవుని ఉగ్రతకు అప్పగించింది. ఇప్పటికే మీకు ఒక విషయం అర్థమై ఉండాలి. ఎవరైతే దేవుని వాక్యాన్ని త్రోసివేస్తారో వాళ్ళకి మేము దేవుని ఉగ్రతను తెచ్చుకుంటున్నామనే విషయం తెలీదు. నేనేదో కొత్తగా చెప్పడానికి ట్రై చేయటం లేదు, కానీ దేవుని వాక్యంలో ఉన్న ఛాయల గురించి వివరించడానికి ట్రై చేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా దేవుడు తన వాక్యాన్ని వేగంగా అందరికీ అందేలా చేస్తున్నాడు. నోటి మాట దగ్గర నుండి ఉత్తరాల వరకు, ఉత్తరాల నుండి కరపత్రాల వరకు, కరపత్రాల నుండి రేడియోల వరకు, రేడియోల నుండి టీవీల వరకు, ఇప్పుడు స్మార్ట్ ఫోన్, యూట్యూబ్ ఇలా అనేక రకాలుగా దేవుని వాక్యం బయటికి వెళ్తుంది. ఎందుకో తెలుసా? ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనం, రాబోవు దినములందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినుకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు.
కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రమునకును ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించుతురు గాని అది వారికి దొరకదు. ఒక సమయం రాబోతుంది, ఆ సమయంలో వాక్యం ఎక్కడా దొరకదు. ఇప్పటికే అవే పరిస్థితులు చూస్తున్నాం. వాక్యం ఆగిపోయే కాలం ఇప్పటికే చాలా చోట్ల వచ్చింది. బైబిల్ మాకొద్దు అనే దేశాలున్నాయి. మాకు యేసుక్రీస్తు వద్దు అనే ప్రజలున్నారు. మా వీధుల్లోకి వచ్చి సువార్త చేయకండి అంటున్న వాళ్ళను కూడా చూస్తున్నాం. ఇప్పుడు అలాంటి వారి కోసం దేవుని ఉగ్రత కాచుకొనుంది. ఆ ఉగ్రత నుండి తప్పించుకోవడానికి దేవుడు ఈ డిజిటల్ మీడియా అనే చివరి అవకాశం ఇస్తున్నాడేమో. వేగంగా అందరికీ సువార్త అందేలా చేస్తున్నాడేమో. దాన్ని అంగీకరించే వాళ్ళున్నారు, యేసు మాకొద్దు అని తృణీకరించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు అలా తృణీకరించడంతోనే దేవుని ఉగ్రతకు పాత్రలవుతున్నారు. ఇప్పుడు వాళ్ళు నవ్వొచ్చు, హేళన చేయొచ్చు, గంభీరంగా మాట్లాడొచ్చు, మనల్ని చేతకాని వాళ్ళలాగా గొర్రెల్లా చూడొచ్చు. అది వారి నాశనానికి వేసుకుంటున్న మార్గం అని వాళ్ళకి తెలీదు. మొదటి రాకడలో ఎన్నో వందల సంవత్సరాల నాటి ప్రవచనాలు యేసుక్రీస్తు జీవితంలోని 3.5 సంవత్సరాలలో నెరవేరాయి. అవి నెరవేరుతున్నప్పుడు యూదులకు తెలీదు వాళ్ళు చదివిన విషయాలు అవే అని. ఈ కాలంలో దేవుడు మనకి బైబిల్ ద్వారా రాయించడమే కాదు, ప్రపంచం మొత్తానికి ఇది దేవుని రాకడ రాబోతున్న కాలమని యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా చూపిస్తున్నాడు. ఎన్నో వందల ప్రవచనాలు మీ కళ్ళ ఎదుట జరుగుతున్నాయి చూడండి అని చూపిస్తున్నాడు. అందుకే మన జనరేషన్లో వాక్యం ఇంతగా బయటికి వెళ్తుంది. ఒకానొక సమయానికి ఆయన ఈ లోకానికి దొరకడు. ఈ లోకంలో ఆయన వాక్యం వినపడని కాలం ఒకటి రాబోతుంది. అంతా మోసం, అన్యాయం, అవినీతి, విచ్చలవిడి జీవితాలు జీవించే కాలం, ఏ మనిషి కూడా ఇది తప్పు అని చెప్పలేని కాలం, అది గొప్ప శ్రమల కాలం. దేవుడే ఈ లోకంతో అలసిపోయి ఎంత చెప్పినా వినని ప్రజలని ఈ లోకాన్ని అపవాదికి అప్పగించబోతున్నాడు. ఒకప్పుడు చరిత్రలో ఇదే జరిగింది. యూదాదేశం పాపంలో పూర్తిగా మునిగిపోయిన కాలమది. దశాబ్దాలుగా దేవుడు తన ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా మొరపెడుతూనే ఉన్నాడు. నా వైపు తిరగండి, విగ్రహాలను విడిచిపెట్టండి, పేదలను హింసించడం ఆపండి అని ప్రేమతో బ్రతిమలాడాడు. కాని ప్రజలు వినలేదు. రాజులు ఎగతాళి చేశారు, యాజకులు తృణీకరించారు. వారి హృదయాలు రాయిలా కఠినమైపోయాయి. దేవుని సహనానికి ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటినప్పుడు ఆయన ప్రేమాస్వరూపి మాత్రమే కాదు, భయంకరమైన న్యాయాధిపతి కూడా అని ప్రపంచానికి చూపించాడు. యిర్మీయా గ్రంథము 25వ అధ్యాయం 8వ వచనం నుండి ఒకసారి చూడండి. సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు నా మాటలను ఆలకింపపోతిరి గనుక నేను ఉత్తర దేశంలోనున్న సర్వజనములను నా సేవకుడైన నెబుకద్నెజరను బబులోను రాజును పిలిపించుచున్నాను. ఈ దేశము మీదికిని దీని నివాసుల మీదికిని చుట్టూనున్న ఈ జనులందరి మీదికిని వారిని రప్పించుచున్నాను. ఈ జనులు శాపగ్రస్తులుగాను విస్మయాస్పదముగాను అపహాస్యాస్పదముగాను ఎప్పటికినీ పాడుగాను ఉండజేసెదను. సంతోషనాదమును, ఉల్లాస శబ్దమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును, తిరగటి రాండ్ర ధ్వనిని, దీపకాంతిని వారిలో ఉండకుండా చేసెదను.
గమనించండి, దేవుడు అన్యరాజును తన ప్రజలను నాశనం చేయబోయేవాడిని నా సేవకుడు అని పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆ రాజు దేవుని కోపానికి ఒక ఆయుధంగా, దేవుని తీర్పును నెరవేర్చే ఒక పనిముట్టుగా మారాడు. ఆ తీర్పు ఎంత భయంకరంగా ఉండబోతుందో దేవుడు స్పష్టంగా వర్ణించాడు. ఈ దేశము ఎప్పటికీ పాడుగాను, విస్మయాస్పదముగాను, అపహాస్యాస్పదముగాను ఉండును. అంతేకాదు, సంతోషనాదమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును, తిరుగటిరాళ్ల ధ్వనిని, దీపకాంతిని వారిలో ఉండకుండా చేసేదను. అంటే వారి జీవితంలో నుండి ఆనందాన్ని, వేడుకలను, రోజువారీ జీవనోపాధిని, చివరికి ఇంట్లో వెలిగే దీపాన్ని కూడా దేవుడు తీసివేయబోతున్నాడు. వారి జీవితాలు చీకటిలో, నిరాశతో, శూన్యంతో నిండిపోతాయి. ఎందుకంటే వారు జీవపు ఊటయైన దేవుణ్ణే తిరస్కరించారు. ఇలాంటి కాలమే దేవుడు ఒక్కసారిగా తీసుకురాబోతున్నాడు. మన పెండ్లి కుమారుడు యేసుక్రీస్తు, పెండ్లి కుమార్తె అయిన ఆయన సంఘం, వారి స్వరం ఈ భూమి మీద వినపడని కనపడని కాలం ఒకటి రాబోతుంది. దేవుడే ఈ లోకాన్ని ఒక అన్య రాజుకు, క్రీస్తు విరోధికి అప్పజెప్పబోతున్న కాలం అది. దేవుడెంత దీర్ఘశాంతుడో, ఎంత కృపగలవాడో అంతే న్యాయాధిపతి, రోషంగల దేవుడని చూపించబోతున్నాడు. దాని నుండి తప్పించబడాలంటే యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం నుండి, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. ఈ వాక్యంలో అత్యవసరమైన హెచ్చరిక దాగి ఉంది. దొరుకు కాలమున వెదకండి అంటే ఆయన దొరకని కాలం ఒకటి రాబోతుందని అర్థం. ఆయన సమీపంలో ఉండగా ప్రార్థించండి అంటే ఆయన దూరమైపోయే సమయం ఒకటి సమీపిస్తోందని అర్థం. ఇప్పుడు ఈ డిజిటల్ యుగంలో దేవుడు మనకు ఇంతకంటే సమీపంగా ఎలా ఉండగలడు? మనం వంట చేస్తున్నా, ప్రయాణం చేస్తున్నా, ఏ పనిలో ఉన్నా ఒకే ఒక్క క్లిక్తో వాక్యాన్ని వినగలుగుతున్నాం. ఇది దేవుడు మనకు దొరుకుతున్న కాలం, ఆయన మనకు సమీపంగా ఉన్న కాలం. కానీ ఈ ప్రశాంతతను చూసి మోసపోకండి. ఆమోసు గ్రంథంలో చెప్పబడినట్లు దేవుని మాట దొరకని Vakya Karuvu అనే తుఫాను రాబోతుంది. ఆ తుఫాను వచ్చినప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్స్, ఈ సోషల్ మీడియా ఉండకపోవచ్చు. ఈ సందేశాలు అందుబాటులో లేకుండా పోవచ్చు. ప్రజలు వాక్యం కోసం సముద్రం నుండి సముద్రం వరకు వెతికినా అది దొరకని భయంకరమైన రోజులు రాబోతున్నాయి. Jesus coming soon, so be prepared.